ఇక విధుల్లో ఉన్న వివరాలు ఇవ్వండి, విశ్రాంత అధికారులకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి. మనము నిన్న కూడా చూసినాము, ఒక అధికారి పన్నెండు సంవత్సరాలుగా పుష్కర కాలంగా ఒకే శాఖలో తిష్ట వేసి ఆయన చేస్తున్నటువంటి తతంగాన్ని, అవినీతిని, అనేకమైనటువంటి ఉద్యోగులను ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో బరిగతం కావడంతో ఇప్పుడు ప్రభుత్వం వాటిపైన ప్రధానమైనటువంటి దృష్టిని సారించి ఎవరెవరికి పదవి కాలం అయిపోయింది, పదవి విరమణ చెందినటువంటి వారి వివరాలు ఇవ్వాలి, వారిని దాదాపు తొలగించే అవకాశాలు కూడా ఉన్నాయి. వారిని తొలగించి కొత్త వారికి అవకాశం కల్పించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దానికి సంబంధించింది ఇరవై నాలుగు గంటల్లో వారి యొక్క వివరాలు ఇవ్వాలని అన్ని శాఖలకు సంబంధించినటువంటి వారికి సిఎస్ ఆదేశాలు జారీ చేసినటువంటి వార్తను ప్రధానంగా చూద్దాం. నేటి సాయంత్రం వరకే గడువు, అన్ని శాఖలకు సిఎస్ ఆదేశం. పదవి విరమణ చేసి ప్రభుత్వంలో పలు హోదాల్లో కొనసాగుతున్న వారిపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించింది. రిటైర్ అయిన తర్వాత తిరిగి నియామకమైన నియమితులైనటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి వారి వివరాలు అందజేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి మంగళవారం అన్ని శాఖల అధికారులను ఆదేశించారు. ఈ వివరాలన్నింటినీ బుధవారం సాయంత్రంలోగానే ఇవ్వాలని స్పష్టం చేశారు. నీటిపారుదల, రోడ్డు రవాణా, జెన్కో, ట్రాన్స్కో, డిస్కీమ్ల సహాయ సహా పలు శాఖల్లో కీలక స్థానాల్లో రిటైర్ అయినటువంటి అధికారులు కొనసాగుతున్నారు. కొందరు సుదీర్ఘకాలంగా ఆయా శాఖల్లో అతిథులుగా కూడా ఉన్నారు. ఎన్నికలకు ముందు పలువురి పేర్లను కూడా ప్రస్తుతించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. అధికారంలోకి వచ్చి నెల దాటిన వారిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఒకరోజు గడువులోనే సిఎస్ వివరాలను కోరడం ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. నీటిపారుదల శాఖలో కీలకమైనటువంటి ప్రాజెక్టులు వారి చేతుల్లో ఉన్నాయి. నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ప్రాజెక్టులు మొత్తం కూడా వారి చేతుల్లో ఉన్నాయట. నీటిపారుదల శాఖలో కీలక ప్రాజెక్టులన్నీ పదవి విరమణ చేసినటువంటి వారి చేతుల్లోనే ఉన్నాయి. ఇలా పంతొమ్మిది మంది ఉన్నారు. వీరిలో నీటిపారుదల శాఖలోనే ఎక్కువగా ఉన్నటువంటి ఆ నేపథ్యం అయితే కనిపిస్తుందట. ఇక నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి శాఖలోనే ఉన్నారు. ఆ శాఖలో అనేకమైనటువంటి కీలకమైనటువంటి శాఖల్లో వారు కొలువై కొలువులు తీరుతున్నటువంటి పరిస్థితి. రిటైర్డ్ అయినప్పటికీ గత ప్రభుత్వంతో మచ్చికతో వారంతా కూడా ఎక్కువ కాలం పదవి విరమణ చేయకుండా వారిని ఆ విధంగా కొనసాగిస్తూ తీసుకున్నటువంటి వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు.